వ్యూవర్స్, మనం వచ్చేసి పదవ తరగతి గద్య భాగం చూస్తున్నాము. మనసుంటే మార్గం ఉంటుంది అనేటువంటిది Pune Maharashtra గవర్నమెంట్ Sarala భారతిలోనిది. ఆత్మబలమే ఆలంబనగా మనసుంటే మార్గం ఉంటుంది అనేటువంటిది where there is a way will there is a way. కృషితో నాస్తి దుర్భిక్షం మొదలైనవి మనము వింటూనే ఉంటాం. దృఢమైనటువంటి సంకల్పము అంటే మనసులో ఒక పట్టుదల కానీ అన్నింటినీ మించి ఆత్మవిశ్వాసము కానీ ఉన్నట్లయితే మనం దేన్నైనా సాధించవచ్చు అనమాట. అంటే ఉంటే దేన్ని సాధించలేనిదంటూ ఏమీ లేదనమాట. ఇరవై ఆరేళ్ల వయసులోనే రుజువు చేసింది ఈ యొక్క ప్రాంజిల్ ప్రాంజల్ పాటిల్ అనేటువంటి అమ్మాయి. ప్రాంజిల్ వచ్చేసి మహారాష్ట్ర థానే జిల్లా ఉల్లాస్ నగర్లో జన్మించింది. ఆమెకు పుట్టినప్పుడు చూపు కొద్దిగా కన్ ఉంది, కానీ ఆరేళ్ల వయసులో ఆమె చూపును పూర్తిగా కోల్పోయింది. అయినా విద్యపై ఆమెకు ఉన్నటువంటి మక్కువను గమనించినటువంటి ఆమె తల్లిదండ్రులు ప్రాంజిల్ని చదివించాలని నిశ్చయించుకున్నారు. అంటే చదువుకోవాలని అనుకుంది అమ్మాయి, కానీ కళ్ళు కనిపించదు. ఆమె చదువుకు అండగా నిలిచారన్నమాట ఆమె తల్లిదండ్రులు. పాఠశాల విద్య నుండి ఐఏఎస్ వరకు ప్రాంజల్ చదువు కొనసాగినటువంటి విధానము, ఆమె పట్టుదల, లక్ష్య సాధన, దానికి కావలసినటువంటి అంచెలంచెలుగా ప్రణాళికలను ప్రణాళికకు అద్దం పడుతూ ఉందన్నమాట. ఇక్కడ ప్రాంజల్ పాటేలు ప్రతిరోజు ఉల్లాస్ నగర్ నుండి సిఎస్ ఎంటీ దాకా వెళ్ళేదనమాట. రోడ్డు దాటడానికి, రైలు ఎక్కడానికి ఎవరో ఒకరు సహాయపడేవారనమాట. కళ్ళు లేదు కాబట్టి ఎవరో ఒకరు సహాయం చేసేవాళ్ళు. ఆమె ముంబైలోని దాదర్లోని శ్రీమతి కమలా మెహతా అంధుల పాఠశాల నుండి బ్రెయిలీ విధానంలో పన్నెండవ తరగతి వరకు ఎనభై ఐదు శాతం మార్కులతో పాస్ అయింది. చాందీబాయి కళాశాల ఆర్ట్స్ విభాగంలో మొదటి ర్యాంకును చేజిక్కించుంది అనమాట. ముంబైలో సెయింట్ జేవియర్ కళాశాల నుండి రాజనీతి శాస్త్రంలోనూ బిఏ డిగ్రీ తీసుకుంది. ఆ పైన ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం నుండి అంతర్జాతీయ సంబంధాలు ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఎంఏ డిగ్రీ తీసుకుందనమాట. అన్నీ కళ్ళు లేకుండానే అనమాట. అంటే కళ్ళు లేకపోయినా కానీ చాలామంది వాళ్ళకి సహాయపడతారనమాట. అంటే చదువు చదివింది వాళ్ళు ఒకరితో చెప్తూ ఉంటే పక్కన ఉన్నటువంటి వాళ్ళు రాస్తారనమాట. సో ఆ విధంగా ఎగ్ర ఎగ్జామ్స్ అనేటువంటిది పాస్ అయింది. ఆమె విజయం సాధించడానికి సాంకేతిక పరిజ్ఞానము బాగా సహాయపడింది. జాబ్ యాక్సిస్ విత్ స్పీచ్ అనేటువంటిది జాస్ అనేటువంటి సాఫ్ట్వేర్ బాగా ఉపయోగపడింది అనమాట. సాఫ్ట్వేర్ ద్వారా అంధత్వ లోపం ఉన్నవారు కంప్యూటర్ స్క్రీన్ పైన విషయాన్ని వినవచ్చు అనమాట. Text to speech out put అనేటువంటి లేదా రిఫ్రెషబుల్ బ్రెయిలీ డిస్ప్లే అనేటువంటిది రిఫ్రెషబుల్ ద్వారా చదువుకోవచ్చు చదవచ్చు అనమాట. నీ వీటిని ఉపయోగించుకుని ప్రాంజల్ రెండు వేల పదహైదులో వచ్చేసి సివిల్ సర్వీసు పరీక్షలను సన్నద్ధమైందనమాట. సివిల్ సర్వీసులు రాస్తే మనం వచ్చేసి ఐఏఎస్, ఐపీఎస్కి వాటికి సెలెక్ట్ అవుతాం అనమాట. ప్రాంజల్ డిగ్రీ చదువుతున్నప్పుడు ఐఏఎస్ గురించి విని మక్కువ పెంచుకుంది. తాను ఐఏఎస్ అధికారి కావాలనుకుని యూపీఎస్ని యూపీఎస్ గురించి తర్వాత వచ్చేసి మరింత తెలుసుకోవడం మొదలుపెట్టిందనమాట. రెండు వేల పదహైదులో ఐఏఎస్కు తయారవుతూ ఎంఫిల్ డిగ్రీ కోసం కూడా పరిశోధన సాగించింది. కానీ ఆమెకు పరీక్షలు రాయడం కష్టమైంది. ఆమె చెప్పిందంత వేగంగా రాసే రాతగాడు కానీ దొరకడం కష్టమైపోయిందనమాట. అంటే ఫాస్ట్గా రాయాలన్నమాట. అయితే విదుషి ఆమెకు అండగా నిలిచింది. సివిల్స్లోని మెయిన్స్ పరీక్షల పేపరు మూడు గంటల్లో రాయాలి. అయితే రాతదారుని సహకారంతో రాసేవారికి నాలుగు గంటల సమయం ఇస్తారనమాట. ఎందుకంటే కళ్ళు లేదు కాబట్టి. పరీక్షలకు తయారు కావడము అంత సులభం కాదు. పుస్తకాలు తెచ్చుకోవాలి, వాటిని స్కాన్ చేయాలి, ఆ తర్వాత వాటిని జా జ జాస్ ద్వారా వినాలి. అయినప్పటికీ ఆమె కోచింగ్ క్లాసుల సహాయం లేకుండానే ఏపీ సారీ యూపీఎస్సి పరీక్షల్లో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని సాధించిందనమాట. కాబట్టి మనం వచ్చేసి అనుకుంటే మనసులో మనం ఏమి అనుకుంటామో అదే జరుగుతుంది. సివిల్ సర్వీసుల్లో మొదటి అటెన్ అటెంప్ట్లోనే రెండు వేల సారీ ఏడు వందల డెబ్బై మూడో ర్యాంకు సాధించింది. ఈ విజయానికి తన తల్లిదండ్రులు, భర్త, మిత్రులు సహకరించారని చెప్పిందనమాట. ముఖ్యంగా తల్లికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది ప్రాంజల్. ఈ విధంగా ఆ అమ్మాయి వచ్చేసి చదువుకుంది. తర్వాత వచ్చేసి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలిపింది. తల్లికి ముఖ్యంగా చెప్పిందనమాట. మహిళా క్రికెట్ మాణిక్యం ఎవరు అంటే మిథాలీ దొరైరాజ్, భారతదేశపు మహిళా క్రికెట్ క్రీడాకారిణి. ఆమె పద్దెనిమిది వందల ఎనభై రెండు డిసెంబర్ మూడున శ్రీ దొరైరాజ్, శ్రీమతి లీలా దొరైరాజుకి దంపతులుగా రాజస్థాన్లోని జోధ్పూర్లో జన్మించిందనమాట. ఆమె చని ఆమె పుట్టింది. తర్వాత వచ్చేసి విద్యాభ్యాసము హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో చదువుకుంది. సో మిథాలి మిథాలి పది సంవత్సరాల ఏళ్లలోనే ఆటడా ఆటలాడడము ప్రారంభించింది. ఆమె తన అన్నయ్యతో కలిసి పాఠశాల రోజుల్లోనే క్రికెట్ కోచింగ్ తీసుకోవడం ప్రారంభించింది. ఆడపిల్ల అని పంపించకుండా ఏం లేదనమాట. వాళ్ళు కూడా ఆడపిల్ల మగపిల్లవాడు అనేటువంటి తారతమ్యం లేకుండా కోచింగ్ అనేటువంటి తీసుకున్నారు ఇద్దరు వచ్చేసి. పాఠశాలలో ఆమె తరచుగా నెట్ నెట్ క్రికెట్లో అభ్యాసం చేసింది. పదిహేడేళ్ల వయసులోనే ఆమె భారత జట్టుకు ఎంపికైందనమాట. ఏ క్రికెటింగ్ బాటర్స్ బాటర్స్ బ్యాటర్స్గా ఒకరిగా మహిళా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసినటువంటి క్రీడాకారిణిగా పేరు పొందినటువంటి, అంతేకాక ఓడిఐ అనేటువంటిలలో ఆరు వేల పరుగులు సాధించినటువంటి ఏకైక మహిళా క్రికెటర్ను కూడా ఆమె అనమాట. ఈ ఏడు సీరియస్లలో తను వరుసగా అర్ధశతకాలను సాధించింది. అంటే యాభై సెంచ ఫిఫ్టీ హాఫ్ సెంచరీలు చేసిందనమాట. సాధించి ఘనత వహించినటువంటి మహిళా క్రికెట్ క్రీడాకారిణిగా ఆమె వచ్చేసి పేర్కొనవచ్చు. అంటే లేడీ క్రికెటర్గా పేరు పెంచు పేరు తెచ్చుకుందనమాట. అతి చిన్న వయసులోనే భారతదేశపు నాలుగవ అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మశ్రీ అవార్డును పురస్కారాన్ని కూడా అందుకుని క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచినటువంటి అద్భుత మహిళ. కాబట్టి వీళ్ళ ద్వారా మనం ఏం తెలుసుకున్నాము అంటే ఒకరికి కొరత అనేటువంటిది కొరత అనేటువంటిది ఉన్నది. ఆ కొరతను వచ్చేసి బీట్ చేసి ఆ కొరతను వచ్చేసి తను కొరతగా అనుకోకుండా తను బాగా చదువుకొని మంచి పేరు అనేటువంటిది సంపాదించుకుందనమాట. సో సివిల్ సర్వీసుల్లో కూడా పాస్ అయింది, కళ్ళు లేకపోయినా కానీ. సో ఈ విధంగా తర్వాత వచ్చేసి మహిళా క్రికెట్ మొట్టమొదటి క్రికెట్ కారిణిగా ఈ అమ్మాయి వచ్చేసి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది, మిథిల్ మిథాలి. సో ఈ విధంగా ఒక్కొక్కరు ఆడవాళ్ళు వచ్చేసి ప్రతి ఒక్క విషయాన్ని సాధిస్తూ ఉన్నప్పుడు ఎంతో గర్వంగా ఉన్నది భారతదేశానికి. ఆ తర్వాత ఆ మిథాలీకి లభించినటువంటి పురస్కారాలు ఏమేమిటి అంటే రెండు వేల మూడులో అర్జున అవార్డు లభించింది, రెండు వేల పదహైదులో పద్మశ్రీ పురస్కారం లభించింది. తర్వాత వచ్చేసి రెండు వేల పదిహేడులో youth sports icon of excellence అనేటువంటి అవార్డు సంపాదించుకుంది. రెండు వేల పదిహేడులో వచ్చేసి Vogue sports person of the year అనేటువంటి పేర్లు సంపాదించుకుందనమాట. ఆమె పురస్కారాలు సంపాదించుకుంది. తర్వాత అర్థాలు చూసినామంటే ఇక్కడ మార్గము దారి, కృషి ప్రయత్నము, దుర్భిక్షము కరువు లేదా దారిద్ర్యము, ఆత్మవిశ్వాసము అంటే తనపై తనకు కలిగినటువంటి నమ్మకము, మక్కువ అంటే ఇష్టము, అండ ఆసరా లేదా ప్రాపు, ఆశ్రయము అని అర్థము, కృతజ్ఞత అంటే చేసిన మేలు మరొకపోవడాన్ని కృతజ్ఞత అంటారు, త్యజించుట అంటే విడుచుట, ఆదేశించు ఆజ్ఞాపించు, తర్ఫీదు శిక్షణ లేదా అభ్యాసము, అష్టకష్టాలు అంటే నానా కష్ట నానా బాధలు పడు, సంఘర్షణ పోటీ, అండదండలు సహాయము లేదా తోడు, తలమానికము మేలైన లేదా శ్రేష్టమైన, అంచెలంచెలుగా దశల వారీగా ఎదగడం అనమాట. ఈ యొక్క పాఠంలో వచ్చేసి వికీపీడియాను ఒక ఉచిత విజ్ఞాన సర్వ సర్వస్వము అనవచ్చు. అంటే మనకు కావలసినవి ఏం కావాలంటే మనము ఐసిటి అనేటువంటిది పేరు అనమాట. సమాచార ప్రసార సాంకేత సాంకేతిక పరిజ్ఞానము అంటారు. దీంట్లో వచ్చేసి మనము ఏది మన ఇది దీన్ని ఉపయోగించు వ్యక్తులందరినీ భాగస్వామ్యంతో వ్రాయబడుతుంది. ఇది ఒక ఉచిత సమాచార ఆకరము బేస్ అనమాట. వికీపీడియాలో ఎవరైనా సరే సమాచారాన్ని ప్రచురించవచ్చు, మనం కూడా ప్రచురించవచ్చు అనమాట. ఉపలబ్ధ సమాచారాల్లో సవరణలు చేయవచ్చును. ప్రస్తుతం వికీపీడియాలో ఆంగ్లము మరియు ఇతర భాషల్లో లభ్యమగుచున్న సమాచారాన్ని మనము తెలుగులోకి అనువదించి వికీపీడియాలో అప్లోడ్ చేయవచ్చు. కానీ అంతర్జాలములో, సోషల్ మీడియాలో ఫోటోలు, సమాచారము అప్లోడ్ చేసేటప్పుడు మనకు వచ్చినటువంటి సమాచారాన్ని ఫార్వర్డ్ చేసినప్పుడు చేసేటప్పుడు కాపీరైట్ అనుమతులు, సైబర్ల నియామకాలను నియామకాలను తప్పక పాటించాలన్నమాట. వాళ్ళు ఏమైనా సైబరు ఏమైనా చేశారా అనేటువంటిది మనము గమనించాలి. అదనపు సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి తెలుగు భాషా దినోత్సవము, వ్యవహారిక భాషోధ్యయం భాషోద్యమ పితామహుడు కీర్తిశేషులు గిడుగు రామ్మూర్తి పంతులు గారు, ఆయన జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ. ప్రజాకవి కాళోజీ గారి జయంతి సెప్టెంబరు తొమ్మిదవ తేదీన. ఈ రెండు రోజులు మనము తెలుగు భాషా దినోత్సవాలుగా జరుపుకుంటాము.
తర్వాత మన తెలుగు వచ్చేసి ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ అసోసియేషన్ రెండు వేల పన్నెండులో థాయిలాండ్లో నిర్వహించిన ప్రపంచ లిపుల సదస్సుల్లో తెలుగు లిపిని second best scripts in the వరల్డ్గా ఎన్నుకున్నారు. కాగా కొరియన్ లిపికి ప్రథమ స్థానం అనేటువంటిది లభించిందనమాట. తర్వాత కొన్ని ఇచ్చున్నారు చూడండి. కృషితో నాస్తి దుర్భిక్షము, కృషితో ఏ పనైనా మనము సాధించవచ్చు. కృషి కష్టే ఫలి. తర్వాత వచ్చేసి కృష్టే ఫలి, కష్టే ఫలి. మనం వచ్చేసి కష్ట ఎంత కష్టపడతామో మనకు అంత ఫలితం అనేటువంటిది మనకు లభిస్తుంది.